సార్, మీ చేయి లేపండి కొద్దిగా.
ఇంతకు రావడంలా పెయిన్ ఉంది.
సరే, ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ పేరేంటండి?
నా పేరు కవిత, హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఇందాక 10 సెకండ్ల ముందు మీ చెయ్యి పైకి లేవలేదు కదా?
లేవు లేదు, లేవు లేదు.
ఇప్పుడు నీడిల్ పెట్టాను, ఇప్పుడు చూపియండి మీ చెయ్యి.
ఇందాక ఇంతవరకు కూడా వచ్చేది కాదు నా చెయ్యి. ఇప్పుడు నేను వచ్చే ముందు కూడా చెప్పాము వాళ్ళతో, అస్సలు బాగా పెయిన్ ఉంది హ్యాండ్ అని కదా.
వెనక్కనండి. ఓకే, ఇంకా ముందుకి అన్ని రకాలుగా అన్ని యాంగిల్స్లో తిప్పండి.
లేదు.
లేదు కదా? ఒక 10 10 సెకండ్లలో.
లేదంటే ఫ్రీ అవ్వదు. అవును, తగ్గిపోయింది, తగ్గిపోయింది.
అంతేనా? ఇప్పుడు బాగుందా?
బాగుంది.
ఎన్ని రోజుల నుంచి పడుతున్నారు ఈ బాధ?
ఇది 5-6 డేస్ నుండి.
5-6 డేస్ నుంచి.
5-6 డేస్ నుండి.
ఓకే. మీరు ఇదివరకు ఎప్పుడు వచ్చారు ట్రీట్మెంట్కి?
నేను 3 వీక్స్, 4 వీక్స్ అయింది ఇప్పుడు.
ఇది ఫోర్త్ సిట్టింగ్.
కరెక్ట్ 4 వీక్స్.
సరే, 3 సిట్టింగ్స్ అప్పుడు మోకాళ్ళ నొప్పులు అవి చెప్పారు కదా మీరు?
అవును అవును.
మోకాళ్ళ నొప్పులు, సయాటిక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అవన్నీ ఎంతవరకు తగ్గాయండి?
బ్యాక్ పెయిన్ ఉంది, సయాటికా. ఇప్పుడు ఒక 50% వరకు తగ్గాయి నాకు.
50%. అండ్ డైట్ కూడా అంత కాన్షియస్ అయితే లేదు కదా?
ఏం లేదు, ఏం లేదు.
డయాబెటిక్ అయినా కూడా స్వీట్స్, జ్యూసెస్, ఫ్రూట్స్ అని నార్మల్.
తింటున్నాను నేను, నార్మల్గానే తీసుకుంటున్నాను నేను.
డైట్ కూడా అంత ఫాలో అవ్వట్లేదు.
అవ్వట్లేదు.
మీకు ఈ నడుము నొప్పి కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఎంతవరకు తగ్గాయి?
ఒక 50% వరకు తగ్గాయి నాకు.
50%. 3 సిట్టింగ్స్కే 50.
3 సిట్టింగ్స్ అంతే.
ఈ చెయ్యి మొన్న పట్టేసి 5 రోజుల క్రితం.
అవును అవును.
సరే, బాగుందా ఇప్పుడు ఈ ట్రీట్మెంట్?
ఇప్పుడు బాగుంది.
<laughs> ఓకే, thank you అండి.
<laughs>